శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నంలో, మరి సింహరాశి వారికి ఈ నెల ప్రారంభంలో నాలుగు గ్రహాలు ఆరవ స్థానంలో సంచరించడం జరుగుతుంది. ఆరవ స్థానం అన్నది సాధారణంగా శత్రువులు, రోగాలు, రుణాలు, దాంతోపాటు విజయస్థానం కూడా అవుతూ ఉంటుంది. మనం ఒక ఇంటర్వ్యూలో నెగ్గాలన్నా, ఒక ఉద్యోగ ప్రయత్నంలో సక్సెస్ అవ్వాలన్నా, ఒక ఎలక్షన్లో గెలవాలన్నా, క్రీడల్లో గెలవాలన్నా కూడా ఆరవ స్థానంలో బలంగా ఉండాలి. అటువంటి ఆరవ స్థానంలో ప్రస్తుతం ఈ సింహరాశి వారికి రాశ్యాధిపతి కుజుడు రవితో కలిసి సంచరించడం జరుగుతుంది. అంటే రాశ్యాధిపతి రవి, కుజులు ఇద్దరూ కూడా ఆరవ స్థానంలో ఉంటూ అత్యంత స్ట్రాంగ్ అయిన పొజిషన్లో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో సింహరాశి వారు ఎస్పెషల్లీ ఏదైనా ఒక కొత్త ఉద్యోగ ప్రయత్నం చేసినా, ఒక ఎలక్షన్లో సీటు కోసం ట్రై చేసినా, లేదా ఒక పదవి కోసం పోటీ పడినా సంపూర్ణ విజయం ఈ రాశి వారికి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే స్థిరాస్తి పైన ఉన్నటువంటి ఎటువంటి సమస్యలైనా ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. అటు కోర్టు కేసులు కానీ, ఉద్యోగపరంగా మీ మీద ఉన్నటువంటి బ్లేమ్స్ కానీ, ఒకవేళ మీరు ఉద్యోగంలో సస్పెండ్ అయి ఉన్నా తిరిగి మళ్ళా ఉద్యోగంలో ప్రవేశించడానికి చాలా వరకు ఈ గ్రహస్థితి సహకరిస్తూ ఉంటుంది. మీరు గట్టిగా పోరాటమే, న్యాయం వైపు మీ వైపు ఉంటే ఖచ్చితంగా ఈ సమయంలో అది మీకు అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా కొంతవరకు మెరుగైనటువంటి వైద్యం అందడం వల్ల అయితేనే, సమయానికి ఒక మంచి డాక్టర్ లభించడం వల్ల అయితేనే ఎటువంటి అనారోగ్య సమస్య నుంచైనా బయటపడడం జరుగుతూ ఉంటుంది. అయితే శుక్రుడు సహజంగా అక్కడ ఆరో స్థాన సంచారం వల్ల అధికారంలో ఉన్నటువంటి స్త్రీలతో విరోధం వచ్చే అవకాశం ఉంది. వ్యక్తిగతంగా మీరు స్త్రీ అయి ఉంటే ఏదో విధంగా భర్తతో విభేదాలు కానీ, అనారోగ్యపరంగా సమస్యలు కానీ, వృత్తిపరంగా ఎక్కువ చికాకులు కానీ ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ స్త్రీలకి వివాహపరంగా ఉన్నటువంటి సమస్యలు ఎక్కువ అవుతాయి. అత్తవారి బంధువులతో ఎక్కువ సమస్యలు రావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా కొద్దిగా ఓర్పుగా, సహనంగా వ్యవహరించవలసి ఉంటుంది. అయితే ఈ గ్రహాలన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా ఈ నెలలోనే సప్తమ స్థానంలోకి మారడం జరుగుతూ ఉంది.
ముందుగా బుధుడు ధన లాభాధిపతిగా సప్తమ స్థాన సంచారంలోకి బుధుడు ఫిబ్రవరి మూడో తారీఖున ప్రవేశించడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి రాహుతో కలియడం జరుగుతూ ఉంటుంది. అందువలన మీరు బాగా ఫేమస్గా ఉన్నటువంటి, బాగా ధనవంతులైనటువంటి పార్ట్నర్స్తో కలిసి కొత్తగా ఏమైనా మీరు వ్యాపారాన్ని ప్రారంభించవలసి ఉంటుంది. అయితే మీకు కొంతమంది వ్యాపార అవకాశాలు మీకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు వారితో కలిసి మీరు కానీ, మీతో కలిసి వారు కానీ కలిసి ఉమ్మడిగా ఏదైనా ఒక ప్రొడక్ట్ లాంచ్ చేయడం కానీ, అలాగే లేదంటే కొత్తగా ఏదైనా ప్రొడక్ట్ లాంచ్ చేయడం కానీ, వ్యాపారం ప్రారంభించడానికి మీకు ఆఫర్స్ రావడం జరుగుతూ ఉంటుంది. అయితే అవతల వాళ్ళు ఎటువంటి వాళ్ళు, అది గత చరిత్ర ఎటువంటిది, వాళ్ళు ఏ విధంగా ధనాన్ని సంపాదిస్తున్నారు, లేదంటే ఏ విధంగా వాళ్ళ బిహేవియర్ ఉంటుంది అన్న విషయాన్ని తెలుసుకొని మీరు వాళ్ళతో చేయి కలపాలి తప్ప తొందరపడి వాళ్ళతో పార్ట్నర్స్గా చేరడం వల్ల చాలా వరకు కొత్త సమస్యల్లోకి, కొత్త ఇబ్బందుల్లోకి ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అంటే సప్తంలో రాహు ఉన్నంత వరకు మీరు ఎవరితో కలిసి ఎటువంటి వ్యవహారం చేస్తున్నా కూడా అది జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. తొందరపడి నిర్ణయం తీసుకుంటే అది చాలా వరకు బ్లేమ్స్తో పాటు నష్టం కూడా కలిగి అది చివరికి అధోగతి పాలు చేయడం కానీ, మిమ్మల్ని శాశ్వతంగా ఇబ్బందుల్లో నెట్టివేయడం కానీ, కొన్ని క్రైమ్ విషయాల్లో కానీ నేరాల్లో కానీ ఇరుక్కోవడం కానీ జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే అష్టమంలో శని కూడా సంచరిస్తున్నాడు, సప్తమంలో రాహు. ఈ గ్రహాలు మిమ్మల్ని ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం చేస్తుంటాయి. కాబట్టి అంటే సింహరాశి వారికి ప్రస్తుతం ఎలా ఉందంటే మీరు వేస్తున్నటువంటి ప్రతి అడుగు, చేస్తున్నటువంటి ప్రతి పని కూడా ఎవరో ఒకరు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అంటే ఎప్పుడు దొరుకుతాడా, ఎందులో ఇరికిద్దామా, ఏ విధంగా మిమ్మల్ని తప్పిద్దామన్న ప్రయత్నంలో మీ చుట్టూ కొంతమంది కాపుకాసి ఉండడం జరుగుతుంటుంది. ఆ విషయాన్ని గమనించి మీరు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఏమాత్రం తొందరపడినా, పొరపాటు జరిగినా, ఇటువంటి అనైతిక విషయాల్లో ఇన్వాల్వ్ అయినా చాలా సమస్యల్లో మీకు మీరే కొని తెచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అయితే గురువు పదకొండో స్థానంలో ఉండడం వల్ల ఎటువంటి సమస్య అయినా కూడా ఎందులో ఇరుక్కున్నా సరే ఏదో విధంగా మిమ్మల్ని బయట పడవేయడానికి కొంతమంది మీ శ్రేయోభిలాషులు, హోదా కలిగిన వ్యక్తులు రెడీగానే ఉండడం జరుగుతుంది. అలాగని మీరు పొరపాటు అయితే చేయొద్దు. ఏదైనా చాలా న్యాయసమ్మతంగా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. ప్రధానంగా ఇదే నెలలో శుక్రుడు కూడా ఐదో తారీఖున సప్తమ స్థానంలోకి మారడం జరుగుతుంది. అది విద్యార్థులకి కొన్ని కొత్త అవకాశాలు రావడం జరుగుతుంటుంది. అలాగే కొత్త పరిచయాలు కూడా జరిగే అవకాశం ఉంది. సాధారణంగా శుక్రుడు సప్తమ స్థానంలో సంచరించి రాహుతో కలిగడం వల్ల అంటే సరైనటువంటి నడవడిక లేని వ్యక్తులు మీకు పరిచయం అవుతుంటారు. అది ముఖ్యంగా స్త్రీలు కూడా కావచ్చు. అంటే బుధుడు కూడా అలాగే వర్తిస్తుంటాడు.
శుక్రుడు కూడా అదే విషయాన్ని తెలియజేస్తూ ఉంటాడు. అక్కడ ఉన్నటువంటి రాహుతో కలిసి ఉండడం వలన బాగా అడ్వాన్స్గా ఉన్నటువంటి వ్యవహారాలు జరుగుతూ ఉంటాయి, కొత్త పరిచయాలు ఏర్పడుతుంటాయి. ఆ పరిచయాల్లో చిక్కుకోవడం వల్ల మీరు ఏదైనా ఒక బ్లాక్మెయిల్కి గురవడం కానీ, ఒక ట్రాప్లో పడడం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు ఈ నెల ఐదో తారీఖు తర్వాత స్త్రీలతో ఫోన్లో మాట్లాడినప్పుడు కానీ, వాళ్ళతో వ్యవహరించినప్పుడు కానీ, వాళ్ళతో కలిసి జర్నీ చేసినప్పుడు కానీ చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. లేదంటే ఏదో ఒక ఇబ్బంది జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా నెమ్మదిగా ఈ నెల పన్నెండున రవి, ఇరవై మూడో తారీఖున కుజుడు సప్తమ స్థానంలోకి రావడం వల్ల చిన్న చిన్న సమస్యలు పెద్దవిగా మారి అవి వైవాహిక జీవితంలో తీవ్రమైనటువంటి విభేదాలకు కారణమయ్యే అవకాశం. ఈ ఫిబ్రవరి నెల మనకి పౌర్ణమితో ప్రారంభమవుతుంది. అంటే ఒకటో తారీఖునే మాఘమాసం పౌర్ణమితో ప్రారంభమవుతుంది. కాబట్టి ఎవరైతే రుణ సమస్యలు, ఆర్థిక సమస్యలతో ఉన్నారో వారు ఈ సమస్యల నుంచి బయటపడడానికి ఈ రాబోయే పదిహేను రోజులు చాలా కీలకంగా మారడం జరుగుతూ ఉంది. అందువలన ఏంటంటే మీరు ఈ రాబోయే పదిహేను రోజుల్లో అంటే రేపు మాఘమాసం మళ్ళీ చివరికి వచ్చే అమావాస్య లోపల ఏదైనా ఒక పుణ్యనది స్నానాన్ని ఆచరించవలసి ఉంటుంది. సో దానివల్ల ఒకటి. దాని తర్వాత ఏంటంటే ఈ నెల అంటే ఫిబ్రవరి ఐదో తారీఖున సంకటహర చతుర్థి రాబోతుంది. ఆ రోజు విధి విధానంగా మీరు వినాయకుడికి అభిషేకం, హోమం లాంటివి చేసుకోవడం వల్ల ఏదైనా ఆగిపోయినటువంటి పనులు తిరిగి పునఃప్రారంభం అవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నత అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళు ఏ వయసు వారైనా సరే ఆ రోజు పెద్దవా పిల్లలైతే పెద్దవాళ్ళు చేయించడం, కొద్దిగా పదిహేను సంవత్సరాలు దాటిన వాళ్ళైతే వాళ్ళే ఆటోమేటిక్గా ఆ రోజు విధి విధానంగా ఆ పూజా విధానాన్ని పాటించడం వల్ల, వీలు కాని వారు కనీసం విఘ్నేశ్వరుని నూట ఎనిమిది నామాలతో పూజ చేయడం వల్ల ఆ రోజు అంటే సంకటహర చతుర్థి చేసుకోవడం వల్ల రాబోయే విఘ్నాలన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ఈ పద్నాలుగో తారీఖు రెండో నెలలో మరి వస్తున్నటువంటి శని త్రయోదశి, ఇది చాలా ఇంపార్టెంట్ అయినది, చాలా పవిత్రమైనది. ఆ శని త్రయోదశి రోజు అంటే మాకు ఏలినాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ ఇవన్నీ కూడా పక్కన పెట్టండి. ప్రతి ఒక్కరూ ఎవరైతే జాతక చక్రాన్ని, జ్యోతిష్యాన్ని, నవగ్రహాల్ని నమ్ముతారో వారి విధి విధానంగా ఆ పద్నాలుగో తారీఖు వచ్చినటువంటి మాస శని త్రయోదశి నాడు చక్కగా మరి నవగ్రహాల్లో అన్ని గ్రహాలకి పూజ చేసి ప్రత్యక్షంగా ప్రత్యేకంగా శని భగవానుడికి తైలాభిషేకం చేయడం, తర్వాత మళ్ళా మంచినీటితో అభిషేకం చేసి విధి విధానంగా అక్కడ ఉన్నటువంటి ఆచార ప్రకారం పూజాది కార్యక్రమాలు పూజ చేసుకొని అదే శనివారం రోజు ఏదైనా ఒక శివాలయంలో అభిషేకం చేయించుకొని తిరిగి ఆ రోజంతా కూడా చాలా నియమంగా ఉండవలసి ఉంటుందన్నమాట. ఆయిల్తో చేసిన పదార్థాలు తినకూడదు. ఆ రోజు ఒక్కరోజు భూసాయిని కింద పడుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి బలహీనతలకి అంటే సింగిల్గా పడుకోవడం, బ్రహ్మచర్యం పాటించడం, అంటే సుమారుగా మీరు స్వామి అయ్యప్ప దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా ఉంటారో ఆ విధంగా ఒక్కరోజు మరి ఆ శని త్రయోదశి రోజు సంకల్పంతో ఉండడం వల్ల చాలా వరకు మీకు ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి సమస్యలు తొలగిపోవడం జరుగుతుంది. అంటే ఒక వ్యక్తి జీవితంలో సుఖమైన వైవాహిక జీవితం పొందాలన్నా, ఆర్థిక పరంగా బాగుండాలన్నా ఏదైనా కూడా శని భగవానుడు ఇవ్వగలడు. దాన్ని మిమ్మల్ని మార్చగలిగే శక్తి ఉంటుంది. కాబట్టి ముందుగా మీరు ఈ సంకల్పంతో ఆ శని త్రయోదశి చేయడం. ఇక అలాగే మనకి పదిహేనవ తారీఖున వచ్చినటువంటి మహాశివరాత్రి. ఆ మహాశివరాత్రి రోజు విధి విధానంగా మీరు ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో ఆ స్వామిని దర్శించుకోవడం వల్ల సంవత్సరం మొత్తం మీరు మరి శివుని దర్శించుకునే పుణ్యం దక్కుతుంది. కాబట్టి ఆ మహాశివరాత్రి పర్వదినాన్ని కూడా మీ యొక్క ఆచారం ప్రకారం స్వామిని దర్శించుకొని ఆ రోజు కూడా నియమంగా ఉండడం వల్ల చాలా వరకు అంటే మాఘమాసంలో చేసిన పుణ్యకార్యం అనేక రెట్లు ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి కనీసం ఈ పదిహేను రోజులు అంటే పౌర్ణమి నుంచి మళ్ళీ వచ్చే అమావాస్య దాకా విధి విధానంగా వీలైతే ప్రతిరోజు విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం కానీ, ఏదన్నా విష్ణుమూర్తి దేవాలయాన్ని సందర్శించడం కానీ, వీలైతే గోవిందనామాలు పారాయణం చేయడం వల్ల కానీ పదిహేను రోజుల్లో ఒక్కసారైనా మీరు పుణ్యనది స్నానం చేయడం వల్ల సంపూర్ణంగా మీ యొక్క సమస్యలు పరిష్కారం అవడం జరుగుతుంది. స్వస్తి.